Hi viewers, నిజంగా సునీతారెడ్డి విషయంలో చాలా అంటే నాకు చాలా బాధ అనిపిస్తుంది. సీరియస్లీ ఈ జగన్మోహన్ రెడ్డి కానీ, అవినాష్ రెడ్డి కానీ, వైసీపీ వాళ్ళు కానీ అంటున్నట్టు జనాలకి ఇండైరెక్ట్గానో డైరెక్ట్గానో ఎలా అంటే, ఈ సునీత, ఆమె భర్త నర్రెడ్డి రాజశేఖర రెడ్డి వీళ్ళే ఆస్తి కోసం వివేకానంద రెడ్డి చంపేశారు అన్న ఫీలింగ్ క్రియేట్ అవుతుంది ఇప్పుడు జనాలకి. వివేకానంద రెడ్డి పిఏ కృష్ణారెడ్డి అవినాష్ రెడ్డి చంపించాడంటూ నేను చెప్పాలనేసి నన్ను ఆనాడు ఉన్నటువంటి సిబిఐ ఎస్పీ రామ్ సింగ్, నర్రెడ్డి రాజశేఖర రెడ్డి అంటే వివేకానంద రెడ్డి అల్లుడు, వివేకానంద రెడ్డి కూతురు సునీతారెడ్డి నన్ను బలవంత పెడుతున్నారు, నన్ను భయపెడుతున్నారు, నన్ను వేధిస్తున్నారు అంటూ కోర్టుకు, నేను పోలీసులు చెప్పిన ఎవరు నమ్మట్లా, మరి మీరే న్యాయం చేయాలని కోర్టుకు వెళ్ళాడు. కోర్టు ఏం చేసింది? కేసు ఫైల్ చేయండి అన్నారు. Then case file అయింది. అప్పుడు ఈమె సునీత ఏం చేసినారు? సునీత, నర్రెడ్డి రాజశేఖర రెడ్డి, సిబిఐ రామ్ సింగ్ ఏం చేశారు? హైకోర్టుకు వచ్చినారు. ఏమని? అయ్యా తప్పుడు కేసు అది, దాన్ని క్వాష్ చేయండి, that means quash అలో చేయండి అని, అంటే ఆ కేసు కొట్టేయండి అని. హైకోర్టు ఏం చేసింది? ఏ లేదు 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 లేదు, కేసు రన్ అయిద్ది అని చెప్పేసి అన్నారు. దాంతో జగన్ ఇతను పాలు పోసినట్టు అయింది. అండ్ నిజంగానే సునీతనే చంపించిందా వివేకానంద రెడ్డి అనే డౌట్గా మొదలవుతా ఉంది. కానీ నిజమేంటి? ఎవడైతే చంపాడో దస్తగిరి అప్రూవర్గా మారి సీన్ రీకన్స్ట్రక్షన్ ఎలా చంపింది ఏంటి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వచ్చున్నాడు. సునీతకి వాళ్ళు గుండెపోటు అని చెప్తే ఇంకా అన్నీ రెడీ చేసాము, ఇంకా పూర్తి చేద్దామని చెప్పేసి అంటే ఏంటి పూర్తి చేయదు ఏంటి, ఆ మనిషిని ఆ రకం చంపితే మీరు గుండెపోటు అంటారు ఏంటని చెప్పేసి ఆమె కదా హత్య అని చెప్పేసి మొదట అన్నది. పోస్ట్ మార్టం చేసి మొత్తం రిపోర్ట్ ఇవ్వండి అన్నది ఆమె కదా, పోలీస్ కేసు పెట్టాలన్నది ఆమె కదా, సిబిఐ ఎంక్వైరీ కోరింది ఆమె కదా. అరే నాయన చిన్న లాజిక్ రా, ఆమె చంపించుంటే పిచ్చిదా ఇన్నాళ్ళు హంతకులెవరు హంతకులెవరు అని చెప్పేసి వెతకటం, పోరాడుతూ ఉండటం, నన్ను చంపండి నన్ను చంపండి, నేనే హత్య చేశాను నేనే హత్య చేశాను అని చెప్పేసి సిబిఐని వాళ్ళని అడుగుతా ఉందా? బుర్ర లేకపోతే సరే, బట్ ఓపెన్గా అంటున్నాను నేను. ఎంత దారుణం అంటే ఈరోజు మన దేశంలో న్యాయస్థానాల్లో లేదన్నప్పుడు పోలీసులు, రాజకీయ నాయకులు కానీ మొత్తంగా ఘోరాతి ఘోరంగా జరిగిన ఒక హత్య విషయంలో కూడా అతను ఒక ముఖ్యమంత్రికి బాబాయ్, ఒకనాడు ముఖ్యమంత్రికి సొంత తమ్ముడు, అండ్ మరికొంతమంది కీలకమైనటువంటి వాళ్ళకి బాగా దగ్గరవాడు అయినటువంటి వివేకానంద రెడ్డి మరణిస్తే కూడా, దారుణంగా చంపితే కూడా అతనికి సంబంధించి సిబిఐ వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేసి ఇదిగో పలానా వాళ్ళు ఎక్యూజ్డ్ రా బాబు అంటే ఆ ఎక్యూజ్డ్ ఉన్నటువంటి వ్యక్తిని అరెస్ట్ చేయనీయకుండా కాపాడింది జగన్మోహన్ రెడ్డి, అడ్డుకుంది AP పోలీసులు. మరలా ఇప్పుడు అతను ఎంపీ టికెట్ ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి, అతను తప్పు చేయలేది జగన్మోహన్ రెడ్డి. చివరికి వచ్చేసి అటు ఇటు చేసి సునీత వాళ్ళ మీద మరి తప్పుడు కేసులా మరి ఇంకేం కేసులో తెలియదు కానీ ఎత్తే అయ్యా తప్పుడు కేసు తీసండి అని చెప్పేసి ఏమంటే లేదా కేసు ఉండేదని చెప్పింది కోర్టు. నిజంగా మాటలు రావట్లే నాకైతే. అసలు ఏం జరుగుతుంది అంటే కూడా అర్థం కావట్లేదు AP లో.